రాజుల మొదటి పుస్తకం 19వ అధ్యాయం 21వ వచన భాగం. రాజుల మొదటి పుస్తకం 19:21. వధించి జనులకు వడ్డించాను. ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయించు వచ్చాను. జాగ్రత్తనండి, ఈ వచనంలో శిష్యరికం కనబడుతుంది. శిష్యరికం ప్రతి ఒక్కరూ కూడా దైవికంగా సేవలో కొనసాగించబడాలన్నా, దైవికంగా బలపడాలన్నా శిష్యరిక అనుభవంలోనికి రావాలి. మరి ముఖ్యంగా సేవ అనుభవంలోకి వచ్చేవారు శిష్యరికలోకి రావాలి. ఈ శిష్యరికను గురించిన వివరాలు బైబిల్లో చాలా చక్కగా పొందుపరచబడ్డాయి. యేసు ప్రభు దగ్గర 12 మంది శిష్యులు ఉన్నారు. వాళ్ళు 3 సంవత్సరాలు శిష్యరికం చేశారు. జాగ్రత్తనండి, ఈ ఎలీషా ఏలియా దగ్గర శిష్యరికం చేయడం ప్రారంభించాడు. శిష్యరికంలో 2 భాగాలు మనకు కనబడతాయి. ఒకటి, సేవకుని వెంబడించాలి. 2, పరిచర్యలో పాలు పొందాలి. ఈ 2 విషయాలు శిష్యరికానికి సూచనగా ఉన్నాయి. ఒక వ్యక్తి దైవ సేవకునితో అనుసంధానమై నడవాలి. అంటే సేవకునికి ఎనీ టైం అందుబాటులో ఉండాలి. శిష్యరికంలో ఉన్న అనుభవం ఏంటంటే సేవకునికి ఎనీ టైం అందుబాటులో ఉండాలి. నేను సేవలో బలపడతానయ్యా, నేను కూడా సేవకు సిద్ధపడతానయ్యా, దేవుడు నన్ను పిలుస్తున్నాడయ్యా అన్న వ్యక్తులు అవ్వచ్చు. దైవికంగా నడిపించబడాలని కోరుకునే వ్యక్తులు అవ్వచ్చు. శిష్యరికం అనుభవం చాలా విలువైంది. డిసైపుల్షిప్ అంటారు ఇంగ్లీషులో. శిష్యరికం క్రమబద్ధీకరిస్తుంది. డిసిప్లిన్ అన్న పదంలో నుంచి డిసైపుల్షిప్ వచ్చింది. అంటే క్రమబద్ధీకరణ, మనల్ని క్రమంగా నడిపించే ఒక వ్యక్తి మనకు అవసరం. శిష్యరికంలో 2 భాగాలు మనం చూస్తున్నాం. ఒకటి, సేవకుని వెంబడించాలి. ఏ సేవకుడు ద్వారా అయితే దేవుడు మనల్ని బలపరిచి నడిపిస్తున్నాడో ఆ సేవకుణ్ణి ఆ అనుసంధానం చేసుకొని నడవాలి. ఒక విశ్వాసి కూడా సేవకుని అనుసంధానం చేసి నడవడం ద్వారా ఆ వ్యక్తి బలోపేతం అవుతాడు. అంతేకాదు, పరిచర్లో పాలు పొందే అనుభవం, దేవుని పనిలో మన వంతులో మనం నిలబడ్డం ఆశీర్వాదం. మీరు బైబిల్లో చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయం 60వ వచనం 61వ వచన భాగం చదవండి ఒకసారి. యోహాను సువార్త 6వ అధ్యాయం 60, 61.
అనేకులు ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఎవడు వినగలడో? జాగ్రత్తనండి. యేసు ప్రభువు వారు అంటారు, మీరు నా శరీరం తింటారు, నా రక్తం త్రాగుతారంటాడు. ఆ మాట విన్న కొంతమంది అంటారు, మేము నరమాంస భక్షకుల్లా కనబడుతున్నామా? పాస్టర్ గారికి మేము అర్థం కాలేదేంది? ఇన్ని సంవత్సరాలు మేము అనుగుణంగా ఆయనకు అందుబాటులో ఉన్నాం కదా, మమ్మల్ని ఎందుకు ఇంత తోలనాడి మాట్లాడాడు అన్నట్టుగా కొంతమందిలో ఆ భావన కలిగింది. జాగ్రత్తనండి, యేసు ప్రభు ఏర్పరచుకుంది 12 మంది. అయితే ఆ ఏర్పాట్లో మేము కూడా భాగస్థులమవుతామని 58 మంది ఆ వారిలో చొరబడ్డారు. 58 మంది, ఓవరాల్గా 70 మంది. 70 మంది శిష్యులుగా యేసు ప్రభుని ఎనీ టైం వెంబడిస్తూ ఉన్నారు. ఆయన ఎక్కడుంటే అక్కడ ఉంటారు, ఆయన ఏది చెప్తే అది చేస్తారు, ఆయన ఎలా ఏం చెప్పినా దానికి లోబడే స్థితిలో ఉన్న వాళ్ళు 70 మంది ఎనీ టైం చేతి కింద ఆయన కవరింగ్లో ఉన్నారు. ఒకరోజు ప్రభులు వారు అంటారు, మీరు నా శరీరం తింటారు, నా రక్తం త్రాగుతారు అనగానే ఒక 58 మందికి బాధ కలిగింది. ఏంది ఈయనట్టు అంటున్నాడు, మేము అర్థం కాలేదు ఆయనకి, నరమాంస భక్షకులు కనబడుతున్నామా, రక్తం తాగే వాళ్ళ కనబడుతున్నామా, ఏంది ఇట్ట మాట్లాడండి, అంత చీప్గా తీసేసాడు మమ్మల్ని అన్నట్టుగా వాళ్ళు సొణుగుడు మొదలైంది. కొంతమంది అంటే ఇది కఠినమైన బోధ, ఎవడు వినగలడు అని వాళ్ళు సణుగుడు ప్రారంభమైంది. మీరు జాగ్రత్తగా వచ్చిన భాగాలు మీరు తర్వాత చూడండి. మీరు చివరి వచనాల్లోకి వచ్చేపాటికి దాదాపు చాలామంది ఆయన విడిచి వెళ్ళిపోయారని రాయబడి ఉంది. 66 వచ్చిన భాగం చదవండి ఒకసారి. అదే అదే
అందుకు ఆయన శిష్యులు అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూనూ ఆయనను
మరి ఎన్నడూ ఆయన వెంబడించలేదు.
కాబట్టి
జాగ్రత్త, 12 మంది నిలబడ్డారు, మిగతా వాళ్ళు మొత్తం వెళ్ళిపోయారు. 12 మంది ఉన్నారు. జాగ్రత్త అన్నాడు. తూర్పు పోత పోసినప్పుడు గట్టి గింజలు ఉంటాయా, తప్ప గింజలు ఉంటాయా, తాళ గింజలు ఉంటాయా చెప్పండి? తూర్పు పోత పోసేటప్పుడు యజమాని పాదాల చెంత పడేది గట్టి గింజ, తప్ప గింజ, తాళ గింజ? గట్టి గింజ. జాగ్రత్త నడిపిలారా, తూర్పు పోత పోసినట్టు అయింది. ఆ చేట గాలి దెబ్బకి 58 మంది ఇక తప్ప తాలు అన్నట్టుగా ఎగిరిపోయారు. మరి ఎన్నడూ ఆయన వెంబడించలేదు. 12 మంది మాత్రం గట్టి గింజలకి నిలబడ్డారు. వాళ్ళ దగ్గరికి వచ్చి యేసుప్రభు అంటాడు, మీరు కూడా ఏదైనా బాధపడ్డారా, ఫీల్ అయ్యారా, మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నారా అంటే పేతురు అంటాడు, మేము ఏడకపోతామయ్యా, మేము ఏడకపోగలం, నిత్య జీవపు మాటలు గలవాడవు. గట్టిగా చప్పలు కొడుతూ స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. నిత్య జీవపు మాటలు గలవాడవు నువ్వు, దేవుని పరిశుద్ధుడవు.
ఒక ప్రత్యక్షత అక్కడున్న 12 మంది శిష్యులకు ఉంది. నేను అంటాను, దైవజనుడు గురించిన ప్రత్యక్షత సంఘానికి ఉండాలి. దైవజనుడు గురించిన ప్రత్యక్షత సంఘానికి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ 12 మంది శిష్యులు ఎలాగైతే సాక్ష్యం ఇవ్వగలిగారో అలా సాక్ష్యం ఖచ్చితంగా చెప్తారంతే. చాలామంది ఈ 58 మంది ఎలాగైతే గాలి చేత చెదరగొట్టబడు సముద్ర తరంగ వలె ఆ గాలి చేత రేపడ్డమే అదే ఆత్మ నడిపింపు అనుకొని ఆ గాలికి ఎగిరెగిరెగిరి ఎక్కడో తిప్పలు పడి మొత్తానికి చివరికి నరకంలో పడేటట్టుగా పరిస్థితులు కాకుండా ఈ 12 మంది ఎలాగైతే యేసు ప్రభు గురించి వాళ్ళ సేవకుడు గురించి ఓ ప్రత్యక్షత కలిగి ఉన్నారో ఆ ప్రత్యక్షత వెంబడించే వ్యక్తి ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు సునేమి గండ్రాలు ఏమంది, వాళ్ళ ఆయన వచ్చి మిగతా వాళ్ళు ఉంటారు కదా ఆడోళ్ళు, ఏందబ్బాయి ఎవరో పాస్టర్ అంట ఎలా పాలు లేకుండా ఇంటికి వస్తాడు, ఈ అమ్మేమో నీళ్ళు తోడుద్ది, అన్నం పెట్టుద్ది, చూసే వాళ్ళు రకరకాల మాట్లాడుతున్నారయ్యా. నువ్వు ఉన్నప్పుడు వస్తే అది వేరు, నువ్వు లేనప్పుడు వస్తాడేంది ఆయన? అసలు చూసారా ఈ మాటలు భలే స్ప్రెడ్ చేస్తారు మనోళ్ళు. అట్లా మాటలు విని కొంచెం కొంచెం బాధ, అంటే తన భార్య మీద నమ్మకం పోలే, నమ్మకం ఉంది. అయితే ఇరుగు పొరుగుల మాటలు బట్టి కొంచెం ఫీల్ అయ్యి అడిగాడు అనుకుంటా. అప్పుడు ఆమె ఏం చెప్తుంది తెలుసా? అయ్యో మన ఇంటికి వచ్చే పాస్టర్ ఎవరో తెలుసా, కార్లు మేము తిరిగే దైవజెండు అందా, కాళ్ళు రగరేసుకొని తిరిగే దైవజెండు అందా, కాస్ట్లీ దైవజెండు అందా? ఏమంది? భక్తి కలిగిన దైవజెండు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ ప్రత్యక్షత ఆమెకుంది గనకనే ధైర్యంగా సేవకుని ఇంటిని చేర్చుకుంది. దేవుడికి మహిమ కలుగునుగాక. నిజం, ఎవరిని పడితే వాళ్ళు నమ్మడానికి వీలు లేని పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. ఎవరిని పడితే వాళ్ళు నమ్మడానికి వీలు లేని పరిధులు గుండా వెళ్ళిపోతున్నాయి. అవి చెప్పడానికి కూడా అసలు పొంతుండని పరిధులు, చాలా పరిస్థితులు తారుమారవుతున్నాయి. యేసుప్రభులు వారు అంటారు, కొంతమంది విధవరాండిలో చొరబడి వాళ్ళని ఎత్తుకొని వెళ్ళిపోతున్నారని ఒక చోట రాయబడి ఉంది బైబిల్లో. వాళ్ళని దిగమింగుతున్నారని రాయబడి ఉంది. కనుక జ్ఞానం కలిగి నడవలసిన రోజులు ఇవి. ఒక దైవజనుడిని మనం నిలిపినప్పుడు, ఆ వ్యక్తిని మనం వెంబడించినప్పుడు ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తో, ఆత్మ సంబంధంగా నడిపించబడుతున్నాడా లేదని పసిగట్టి ఆ ధోరణి మనం ఎరిగి దైవ జనుగుచ్చిన ప్రత్యక్షత మనకుండి మనం నడవగలిగితే మన ఈ సునేమి గనురాలేగా ఒక గొప్ప సాక్ష్యం నువ్వు చెప్పగలుగుతావు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నా గురించిన ప్రత్యక్షత నీకు ఉండాలి. ఒక సేవకుడిగా చెబుతున్నాను, నా గురించిన ప్రత్యక్షత నీకు ఉండాలి.
ఉన్నప్పుడు ఎవరేం చెప్పినా కూడా అదిగో షూనేమి గనురాలు భర్త ఎలాగైతే కొంచెం తబ్బిబులాడే అట్ట కాకుండా కర్రాకండికి చెప్పగల మన ఇంటికి వచ్చే దైవజనుడు కార్ల మీద తిరిగేవాడు కాదు, కాస్ట్లీ వ్యక్తి కాదు, కానుకలు కోరేవాడు కాదు, భక్తి కలిగిన దైవజనుడు. సేవకుని వెంబడించే అనుభవంలో ఇది చాలా అవసరం. అది మనం ఎరిగి నడవడం ద్వారా మనం ఖచ్చితంగా దీవెనకరంగా మార్చబడతాం. మీరు చూడండి, అబ్రహాముని దేవుడు పిలిచాడు. అబ్రహాముతో పాటు ఎవరు వచ్చారు? లోతు వచ్చాడు. లోతుని దేవుడు పిలిచాడా? పిలవలే. కానీ లోతు వచ్చాడు. పిలవబడిన ఆ వ్యక్తిని వెంబడించడం ద్వారా లోతు కూడా దీవించబడ్డాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. పిలవబడిన వ్యక్తులను మనం వెంబడించడం ద్వారా మనం దేవుని ఆశీర్వాదాలు పొందుతాం. ఆ ప్రత్యక్షత చాలా అవసరం. శిష్యరికంలో రెండు భాగాలు కనబడుతున్నాయి. ఒకటి దైవ సేవకుని వెంబడించాలి, రెండు పరిచర్యలో ఉండాలి. ఏ పరిచర్యలో ఉన్నాడు? మనం చూసాం కదా, రాజులు రెండో పుస్తకం 3వ అధ్యాయం 11వ వచన భాగంలో ఏ పరిచర్య అప్పగించబడింది ఎలీషా బ్రదర్కి? చూడండి ఒకసారి. ఇచ్చట లేడా అని అడిగిరి. ఏలియా చేతుల మీద నీళ్లు పోయుచు వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా మన మధ్యలో ఉన్నాడు. ఏంది పరిచర్య అంటే దైవ సేవకుడు చేతి మీద నీళ్లు పోయడం. చరిత్ర చెబుతుంది 19 సంవత్సరాలు ఏలియా దగ్గర ఎలీషా చేసిన పనేందయ్యా అంటే 300 ఎకరాల ఆసామి, ఖాళీగా గారిడిగా రోడ్డు మీద తిరిగిన వ్యక్తి కాదు. అయ్యో ఈడున్న మాకు దండగేనయ్యా, ఈడు మా మాట ఈయన రకం కాదు, బజార్ల మీద పడి తిరుగుతాడు, ఈది కుక్కలాగా ఈయన కుక్కలాగా, సర్లే సేవకన్నా తీసుకుపో మాకు కూడా బరువు తగ్గుద్ది అన్న డైలాగ్ చెప్పడానికి వీల్లేదు. బాధ్యత కలిగినోడు ఎలీషా, కుటుంబ బాధ్యత కలిగినోడు, బాధ్యత రహితుడు కాదు. ఉంటే కష్టపడతాడు, 4 రూపాయలు వెనకలేస్తాడు, కుటుంబాన్ని పోషించే వ్యక్తి. అటువంటి వ్యక్తిని దేవుడు పిలిచాడు. 19 సంవత్సరాలు ఏం చేసావు ఎలీషా అంటే, ఏం పరిచర్య చేసావంటే దైవజనుడు చేతుల మీద నీళ్లు పోసా. ఇటువంటి పరిచర్య చేస్తున్న ఎలీషా ఏలియా నమ్మకంగా వెంబడించాడు. మీరు రాజుల రెండో పుస్తకం 2వ అధ్యాయం మీరు చూస్తే ఏలియా కొనిపోబడే రోజుల దగ్గర పడ్డాయి. ఏలియా అంటాడు, నువ్వు ఎక్కడుండు, నన్ను దేవుడు పిలుచుకొని టైం వచ్చిందంటే, లేదు లేదు నేను నీతోనే వస్తా, నా జీవం తోడు, నేను నిన్ను వదలను అని కూర్చుంటాడు. మీరు అదే రాజుల రెండో పుస్తకం 2వ అధ్యాయం 2వ వచనం, 4వ వచనం, 6వ వచన భాగం మీరు చూడండి. 2వ వచన భాగం ఒకసారి చదవండి.
ఏలీయా యెహోవా నన్ను పొమ్మని సెలవిచ్చుచున్నాడు. గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని ఎలీషాతో అనెను.
గనుక ఎలీషాతో నేను ఎలీషా
ఎలీషా, యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నేను నిన్ను విడువనని చెప్పగా వారిద్దరును బేతేలుకు ప్రయాణము చేసిరి.
జాగ్రత్తనండి. ఏలియా ఎలీషా లేపి, ఎలీషా నువ్వు ఏడే ఉండు, నన్ను దేవుడు పిలుస్తున్నా అంటే, వెళ్ళరండిలే పాస్టర్ గారు, కొంచెం ఒళ్ళు నొప్పులు ఉన్నాయిలే. అబ్బా సరే పాస్టర్ గారు వందనాలండి, పోతారా, సరే సరే పరలోకం కలుద్దాంలే అని చెప్పి ఇరుసుకొని మాట్లాడలే. నా జీవముతోడు నేను వదలను. 4 స్థలాలు వెళ్తాడు. ఆ 4 స్థలాల్లో కూడా అదే డైలాగు. అంటే వెంబడించే విషయంలో కూడా రాజీ పడలేదు. ఏలియా దగ్గర చాలామంది ప్రవక్తల శిష్యులు చేర్చబడ్డారు, కానీ సరిగ్గా ఏలియా కింద ఉండలేదు. ఎలీషా మాత్రం 19 సంవత్సరాలు ఏలియా కింద బలపరచబడి ఏలియా తర్వాత నాయకత్వాన్ని, ఆ ప్రవక్త స్థానాన్ని ఎలీషా సంపూర్తి చేయగలిగాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎలీషా ద్వారా జరిగిన అద్భుతాలు మనం చూస్తే ఆశ్చర్యపోతాం. ఎలీషా చేసిన ప్రార్థనల ద్వారా దేవుడు జరిగించిన శౌర కార్యాలు చూస్తే మనం కంగు తింటాం, ఆశ్చర్యం. ఎలీషా చనిపోయి సమాధి చేయబడ్డాడు. సమాధి చేయబడిన కొన్ని సంవత్సరాలకి అప్పటికే మట్టిలో తన దేహం కలిసిపోయింది, కలేబారలు మాత్రం ఉంటాయి, ఎముకలు తగులుతాయేమో. అటువంటి సమయంలో అదే ప్రాంతంలో యుద్ధం జరుగుతూ ఉంది. ఆ యుద్ధంలో ఒక సైనికుడు సడన్గా చచ్చిపోతే యుద్ధంలో గాయపడి ఆ వ్యక్తిని ఏం చేయాలో తెలియక, ఇంటికి పంపాలో తెలియక హోరాహోరీ యుద్ధం జరుగుతూ ఉంది. సైనికులు అదరా బెదరా ఆ పక్కనే ఉన్న ఆ ఖాళీ ప్రాంతంలో ఒక గుంత తవ్వి ఆ గుంతలో వేశారు. అదే ప్లేస్లో ఏలీషాని సమాధి చేశారు. బైబిల్లో రాయబడిన చరిత్ర ఏంటంటే రాజుల రెండో పుస్తకం 13వ అధ్యాయం 20 వచ్చిన, 21 వచ్చిన, 22 వచ్చిన మీరు చూస్తే ఆ ఎలీషా ఎముక తగిలి చచ్చిన ఆ వ్యక్తి లేచి కూర్చున్నాడు. గట్టిగా చపలు కొడుతూ హల్లెలూయా. అసలు ఆశ్చర్యం, చనిపోయిన తర్వాత కూడా ఎముకల్లో అభిషేకం తగ్గలేదు, ఆత్మబలం తగ్గలేదు. ఎముకను తగిలి చచ్చిన వ్యక్తి లేచి కూర్చున్నాడు. చరిత్ర ఒప్పుకున్న సత్యం అది. జాగ్రత్త నడుపులారా, నమ్మకంగా ఏలియాను ఎలీషా వెంబడించాడు. ఎక్కడ కూడా అసలు ఆ రాజుల రెండో అధ్యాయం, ఆ రెండో పుస్తకంలో రెండో అధ్యాయం సంఘటన చూస్తే చిన్న పిల్లోడు చూడండి, మన ఊరికి బయలుదేరుతా, నేను కూడా వస్తా, నేను కూడా వస్తా అని చెప్పేసి వెనకాల పడతా చూసారా. అరే చాక్లెట్ కావాలా, నాకు చాక్లెట్లు వద్దు, నేను నీతోనే వస్తా అని కాల్ చేస్తాడు చూసారా. అట్లా ఓ చిన్న పిల్లోడు మారం చేసినట్టుగా ఏలియా వెనకాల ఎలీషా ప్రయాణం కట్టాడు.
అంటే ఎలిషా అసలు ఏంది, నువ్వు బతకలేవా? మీ పాస్టర్ గారు లేకపోతే బతకలేవా? అసలు ఏంది పిచ్చోళ్ళ ఆయన ఎక్కడ పోతావు? ఎలిషా మనసులో తండ్రి అయినా తల్లి అయినా నాకు సమస్త నా దైవజనుడే అన్న ముద్ర తన హృదయంలో నింపబడిపోయింది. తల్లైనా తండ్రి అయినా నా తోబుట్టైనా నా అన్నైనా నా పెద్దయినా ఎవరైనా నా దైవజనుడే అన్న భావంలో ఉండిపోయాడు కనుక మధ్య మధ్యలో వెనక్కి వెళ్ళి ఇంటికి వెళ్ళి అమ్మా నాన్నలు చూసి ఒక ఏదో హాస్టల్ చదివే పిల్లలు చూసారా, ఈ దసరా సెలవులకి వేసవకాల సెలవులకి ఇంటికి వచ్చి ఒక 6 రోజులు 6 రోజులు ఉండి మళ్ళా మమ్మీ టాటా బాబాయ్ సీయు మళ్ళా పండగ కొత్త అని పోలే. అసలు వచ్చిన ఆ వ్యక్తి మరలా వెనక్కి తిరిగి కుటుంబాన్ని చూడలే, కుటుంబాన్ని చూడలే. నేను కూడా ప్రారంభ దినాల్లో సేవకు వచ్చినప్పుడు తల్లిదండ్రుల ఆ రెక్కల చాటును బ్రతికిన వ్యక్తిని. లోక మనుగడ నాకు తెలియదు. దేవుడు సేవకు పిలిస్తే సేవకు వచ్చేసాను. మా తల్లిదండ్రులు లేరని ఒంటరిగా ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి, ఒంటరిగా ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి. ఆ లోటు నా హృదయాన్ని భక్షిస్తున్న నా ఆకాంక్ష, నాకున్న ఆశ, వాంఛ ఒకటే, దేవుని చిత్తంలో నిలవాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎప్పుడైతే ఆ విషయంలో నేను కట్టబడ్డానో, నా తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ప్రేమించే కుటుంబాల్ని దేవుడు నా కొరకు ఈ భూమి మీద పెట్టాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మనం దేవుని కొరకు త్యాగం చేస్తే దాన్ని రెండింతలకి ఇచ్చేస్తాడు దేవుడు, అంతే. దేవుని కొరకు కుటుంబాన్ని త్యాగం చేసావా, కుటుంబాలు ఇస్తాడు దేవుడు. దేవుని కొరకు ఆస్తిని త్యాగం చేసావా, ఆస్తికర్తగా మార్చేస్తాడు దేవుడు. దేవుని కొరకు నువ్వు ఏది త్యాగం చేసినా దాన్ని ధారాళంగా నీకు ఇస్తాడు. ఆ ధైర్యం ఒక వ్యక్తికి ఉండాలి. దేవుని కొరకు బ్రతకడానికి సిద్ధమై బయటికి వచ్చిన వ్యక్తి, ఒక విశ్వాసైనా, ఒక పరిచారకుడైనా, సేవలో ప్రారంభ దశలో ఒక ఒడంబడికలోకి వచ్చిన వ్యక్తి అయినా దేవుని మీద నమ్మకత్వాన్ని పెంపొందించుకుంటూ అడుగులు వేయగలిగితే మన పరిస్థితులు దేవుడు మారుస్తాడు. ఎల్లకాలం ఒకలాగా ఉంచాడు, ఎల్లకాలం ఒకలాగా ఉంచాడు. మనల్ని అవమానానికి, అవహేళనకి, అపనిందలకి పొద్దుత్మని అప్పగించడు. కానీ ఒక రోజున మనం హేళన చేయబడిన ప్రాంతాల్లోనే, గేలి చేయబడిన ప్రాంతాల్లోనే, తల దించిన ప్రాంతాల్లోనే తల ఎత్తే దేవుడు ఆయన. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుతారా? హల్లెలూయా. మీరు జాగ్రత్త చూడండి, యేసు ప్రభు కాడ దాదాపు 12 మంది శిష్యులు ఉన్నారు. వారిని ఒక రోజున ఇద్దరిద్దరు పంపాడు సేవకి, మీరు వెళ్ళి సువార్త చేసి రండి అని. ఆశ్చర్యం ఏంటి తెలుసా? వాళ్ళు యేసు ప్రభుతో ఉన్నప్పుడు చూసిన అద్భుతాల కంటే వాళ్ళ ద్వారా దేవుడు జరిగిన అద్భుతాలు మహా గొప్పవి.
నేను అనుకుంటాను, ఈ శిష్యులు ఇద్దరిద్దరుగా సేవ నిమిత్తం పంపబడినప్పుడు ఆ గ్రామాల్లోనికి అడుగు పెట్టక మునిపే దెయ్యాలు పట్టినోళ్ళు గగ్గోలు పెడతా గగ్గోలు పెడతా పొలిమేరల కాడికి వచ్చి గందరగోళం చేసి ఉండాల. శానా పట్టినోళ్ళు లేక వాళ్ళు యేసు ప్రభు ద్వారా జరిగిన అద్భుతాల కంటే అత్యధికమైన అద్భుతాలు వాళ్ళు చూశారు. అందుకనే బైబిల్ ఒక మాట రాయబడింది చూడండి, లూకా సువార్త 10వ అధ్యాయం 17 వచనం. లూకా సువార్త 10:17.
70 మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి,
75 మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా,
ప్రభువా, దెయ్యములు కూడా నీ నామము వలన
దెయ్యాలు కూడా నీ నామమున లోబడుతున్నాయి,
మాకు లోబడుచున్నవని చెప్పగా, అందుకు సాతాను
మెరుపు వలె కింద పడ్డం చూశాను నేను. దెయ్యాలు లోబడ్డాన్ని బట్టి సంతోషించక మీ పేర్లు జీవ గ్రంథంలో రాయబడమని సంతోషించండి. ఆమేన్, హల్లెలూయా. స్వస్థతలు జరుగుతున్నాయి, రోగాలు బాగవుతున్నాయి, దెయ్యాలు పట్టిన వాళ్ళు వెలవెల్లాడి పడిపోతున్నారు, నడుస్తూ ఉంటే గోల గోల చేస్తున్నాయని సంబరపడక మీ పేర్లు జీవ గ్రంథంలో రాయబడ్డాయని సంతోషించండి. ఏమండి, వాళ్ళని సేవకు పంపిస్తే అద్భుతాలు జరుగుతాయి. నీకు యేసు ప్రభుత్వం మాకేం పని అండి? యేసు ప్రభుత్వం మాకేం పని? We are the anointed persons. మా ద్వారా కూడా అద్భుతాలు జరుగుతున్నాయి. మేము ప్రార్థన చేసిన దెయ్యాలు పోతున్నాయి. మేము కూడా ప్రకటన చేస్తే ఏడ్చి ప్రార్థన చేశారు కనుక మాకు ఆయనతో సంబంధం లేదని తెగ్గొట్టుకుని వెళ్ళిపోయారా? లేదు. దేవుడు సేవకు పంపేంత వరకు ఆయనతోనే ఉన్నారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. సిలువ మరణం పొందిన సమయాల్లో విడిచి పారిపోయిన శిష్యులు మళ్ళా దేవుడు బలపరిచి, దృఢపరిచి, స్థిరపరిచి వాళ్ళని సేవకు పంపేంత వరకు యేసుతోనే నడిచారు వారు. తోమా మన భారతదేశానికి వచ్చాడు, బర్తలోమై మహారాష్ట్ర ప్రాంతానికి వచ్చాడు. ఎంత భాగ్యం అండి, మన భారతదేశాన్ని దేవుడు ఎంత ప్రేమించాడో. మన భారతదేశాన్ని దేవుడు ప్రేమించాడు కనుకనే 12 మంది శిష్యుల్లో తోమా అన్న వ్యక్తి మన భారతదేశానికి వచ్చాడు. ఆయన కేరళ, తమిళనాడు ఆ సంయుక్త రాష్ట్రాల మధ్యలో సేవ చేసి 7 సంఘాలు కట్టాడు తోమా గారు. తోమా గారి సమాధి ఇప్పటికి కూడా చెన్నైలో ఉంది, చెన్నైలో ఉంది. దేవుని ప్రేమ బహిర్గతమైంది మన దేశం పట్ల. తోమా గారు మన ప్రాంతాలకు వచ్చాడు. తమిళనాడు, కేరళ ప్రాంతాల్లో సేవను కొనసాగించాడు ఆయన. మహారాష్ట్ర ప్రాంతంలో భర్తలోమైన వ్యక్తి సేవ కొనసాగించాడు. మహారాష్ట్ర కూడా మన భారతదేశంలో ఒక భాగమే, నార్త్ ఇండియా. జాగ్రత్త పిల్లారా, యేసు ప్రభు సేవకు వాళ్ళని దృఢపరిచి పంపించేంత వరకు యేసును వెంబడించారు వాళ్ళు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మనకంత ఆత్రం, ఆరాటం, పోరాటం అంత ఏమీ ఉండదు.
జాగ్రత్తనండి. శిష్యరికంలో రెండు భాగాలు. ఒకటి, సేవకుని వెంబడించాలి, పరిచర్యలో పాలు పొందాలి. సేవకునికి అందుబాటులో ఒక వ్యక్తి, ఒక శిష్యుడు ఉన్నప్పుడు ఆ వ్యక్తి దైవికంగా రూపుదాల్చగలడు, అతను బలపరచబడగలడు, అతడు సిద్ధపరచబడగలడు దేవుని పనికి. కనుక ఒకటి, ఆ వచన భాగాలు శిష్యరికం కనబడుతుంది.